Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే వడ్డీపల్లి మార్కెట్లో 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹630 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 660 రూపాయలు టాప్ రేట్ ఉంది. ₹660 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹150 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక చింతామణి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 520 రూపాయల వరకు పలికాయి. ₹400 to ₹520 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్లు 550 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది చింతామణి మార్కెట్లో. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.